నమస్తే, welcome to Popcorn Media Entertainment. Harihara Veeramallu movie అనేది మనకి వచ్చేస్తుంది. ఇంకా కొన్ని గంటలు మాత్రానికే ఉంది. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తుంది మూవీ థియేటర్లోకి, ఎప్పుడెప్పుడు చూడాలి అని చెప్పేసి. సో మనకి బెనిఫిట్ షోస్ కూడా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి, అలాగే బుకింగ్స్ ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేవి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి బుకింగ్స్ ఎంతవరకు వచ్చాయి ఏంటి అనే వాటి గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, hariharaveeramallu movie అనేది ఇంకా కొన్ని గంటల్లో, అంటే డేస్ కూడా కాదు, ఆల్మోస్ట్ డేస్ అయిపోయినాయి కాబట్టి కొన్ని గంటల్లో థియేటర్లోకి రాబోతుంది కాబట్టి మరి బుకింగ్స్ అనేవి, టికెట్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి అంటారు ఏంటి, వాటి గురించి అయితే ఒకసారి మాకు తెలియచేయండి సార్.
దీంట్లో పాట ఉంది, కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో. అందువల్ల టికెట్లు మాత్రం చాలా ఫాస్ట్గా బుక్ అయిపోయినాయి.
నిజంగానే టికెట్స్ కొల్లగొట్టేశారు
కొల్లగొట్టేసాడు, బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టేస్తున్నాడు ఆయన.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే 24వ తారీఖు షోకి సంబంధించిన 8 గంటల షో నుంచి బుకింగ్స్ అన్నీ నిన్నే స్టార్ట్ అయినాయి. నిన్న 7 గంటలకి
అంటే బెనిఫిట్ షోస్ కాకుండానే 24వ తారీఖు.
కాకుండా 24వ తారీఖు షో స్టార్ట్ అవుతుంది కాబట్టి నిన్న ఈవినింగు మనం నిన్న అనుకున్న వీడియో చేసిన తర్వాత 7 గంటలకి వాళ్ళు స్టార్ట్ అయినాయి బుకింగ్స్.
ఓకే, మనం ఈవినింగ్ చేసాం, నైట్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
కొద్దిగా 6 మనం అయిపోయిన తర్వాత అరగంటకే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా టికెట్లు అయితే బుక్ అయిపోతున్నాయి.
ఓకే.
ఇప్పటికే దాదాపు 75% అయితే నేను అయిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే 23 తారీఖుని ప్రీమియర్ షోలు ఉన్నాయి, అది 9:30కి నైట్.
ఓకే.
దానికి డిస్ట్రిక్ట్ యాప్లోనేమో మైత్రి వాళ్ళు ముందే స్టార్ట్ చేశారు. అది టికెట్స్ 700 రూపాయలు రేట్లే మనకు కనిపిస్తున్నాయి.
600.
600 నుంచి జిఎస్టీని అన్నీ కలుపుకొని వాళ్ళు 700 అట్లా 500 700 అటు పెట్టారు. అవి అక్కడ స్టార్ట్ అయిపోయినాయి. అవి కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. అలాగే బుక్ my షోలో కూడా మళ్ళీ ఇవాళ కొన్ని థియేటర్లకి భ్రమరాంబ కానీ కొన్ని థియేటర్లకి పని అవి కూడా చాలా ఫాస్ట్గా, అంటే చాలామంది కొన్ని క్యాన్సిలేషన్స్ కూడా ఉన్నాయి. కొన్ని థియేటర్లకి క్యాన్సిలేషన్ కూడా ఇచ్చాడు బుక్ my షోలో. ఒకవేళ సినిమాకి ఏమైనా ఇదైతే వాళ్ళు క్యాన్సిల్ చేసిన ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే.
కాబట్టి కలిసి వచ్చిన అనుకోవాలి, టైం కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. అంటే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం 4 రోజుల్లోనే కొలగొట్టేస్తాడండి బాక్స్ ఆఫీస్ని.
ఓకే
ఇవాళ ఎక్స్ట్రా ఎడిషనల్గా ఇంకొక రోజు కలిసి వచ్చింది.
సార్, నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే సార్, బేసిక్గా మనకు మూవీస్ అనేవి ఫ్రైడే రోజు రిలీజ్ అవుతాయి. బట్ ఏంటంటే ఇక్కడ థర్స్డే రోజు మూవీ అనేది రిలీజ్ అవబోతుంది కాబట్టి సో ఎలా ఉంటుందంటారు ఈ 4 డేస్ బుకింగ్స్ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్?
కొంతమంది ఏమంటున్నారంటే అమావాస్య గడియలు కదా, అమావాస్య రోజుల్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు ఏంటనే మాట కూడా వచ్చింది.
అవును అవునవును, ఎందుకంటే మనకి 24 చూసుకున్నట్లయితే అమావాస్య వస్తుంది, తెల్లారితే శ్రావణ మాసం వస్తుంది.
శ్రావణ మాసం వాళ్ళు శ్రావణ మాసం మంచి రోజు, శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందని అనుకుని ఉండొచ్చు కదా.
అవును అవును,
ఇప్పుడు అమావాస్య గడియల్లో అయినా సరే శ్రావణ మాసం స్టార్ట్ అవబోతుంది. చాలామంది ఇవాళ నుంచే పూజాది కార్యక్రమాలు మొదలుపెట్టేశారు ఆల్రెడీ.
ఆల్రెడీ. అవును.
కాబట్టి అది ఇక బుకింగ్స్ పరంగా చూసుకుంటే మాత్రం ఇప్పటికి 2 లక్షల టికెట్లు తెగినట్టుగా లెక్కలు వస్తున్నాయి మనకి. అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డు ప్రకారం చూసుకుంటే ఒక 80 కోట్లు వచ్చే అవకాశం అయితే ఒక ఫస్ట్ డే కనపడుతుంది. నార్త్లో ఎలా ఉందో ఆ రిపోర్ట్స్ మనకి ఇంకా అందలేదు, కానీ సౌత్లో మాత్రం, తెలుగులో మాత్రం అయితే ఆయన బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టేస్తాడని చెప్పొచ్చు.
తెలుగులో మాత్రం ఓకే. సార్, మీరు అన్నట్టుగానే అమావాస్య, నాకు ఇక్కడ ఒక మాట అనిపించింది. అమావాస్య రోజు మూవీ రిలీజ్ చేస్తున్నారంటే బేసిక్గా మనము హిందూ ధర్మం ప్రకారం చూసుకున్నట్లయితే అమావాస్య అంటే చీకటి. సో చీకటి వెళ్ళి మనకు వెలుతురు వస్తుంది కాబట్టి సో అలా చూసుకోవచ్చు అంటారు.
అంతే, చీకటి కాబట్టి చీకటిలో సినిమా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి <laughs> వెలుతురులోకి వెళ్తున్నారు అనుకోవాలి.
ఓకే, చీకట్లో నుంచి వెలుతురులోకి వెళ్తున్నారు అనుకోవాలి.
కాకపోతే ఏంటంటే pawan kalyan సినిమాల్లో ఆయన పాత రికార్డులన్నింటినీ ఈ సినిమా బ్రేక్ చేస్తుంది. ఒకటి, ఆయన సినిమా ఆయన రికార్డులు ఆయనే బద్దలు కొట్టేస్తాడు.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా పవర్ స్టార్ స్టామినా నిరూపించే సినిమాగా చెప్పొచ్చు ఇది, గ్యాప్ వచ్చింది కాబట్టి.
అవును.
అంటే కొంతమంది ఏమంటారంటే అల్లు అర్జున్ పుష్ప 2ని బ్రేక్ చేస్తుందా
అవును, ఈ డౌట్ కూడా చాలా మందికి వచ్చింది సార్. అసలు చాలా మందికి ఏమో కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డౌట్ నాకే వచ్చింది. అంటే అల్లు అర్జున్ గారు పుష్ప 2 మూవీ దాన్ని బ్రేక్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అనేది నాకు.
అంటే పుష్ప 2తో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు, పుష్ప 1తో కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పుష్ప 1 హిట్ అయిన తర్వాత ఆ సినిమాని ఎక్కువ బడ్జెట్తో అనేక భాషలు తీయటం వల్ల వరల్డ్ వైడ్గా రిలీజ్ చేసుకున్న సినిమాగా పుష్ప 2 వెళ్తుంది.
ఓకే.
పుష్ప 1 ఏంటంటే పుష్ప the rise అనేది అప్పుడు ఆ సినిమా మీద అంచనా లేవు, ఒక పాన్ ఇండియా సినిమా చేస్తున్నారనే దీంట్లో ఉంది.
only మన
First time pan India cinema కాబట్టి పవర్ స్టార్కి అట్లా కంపారిజన్ చేయాలి కదా, పుష్ప 2తో కంపారిజన్ చేయకూడదు.
ఓకే.
ఈ సినిమాని ఈ సినిమాగానే చూడాలి, ఇంకో సినిమాతో కంపారిజన్ కూడా అనవసరం అసలు.
ఓకే.
ఎందుకంటే ఆయన తక్కువ సినిమాలే చేశారు చెప్పాలంటే. ఆయన రాజకీయాల్లో బిజీగా ఉండి ఆ గ్యాప్తో సినిమా చేస్తున్నారు కాబట్టి మొత్తానికి ఒక తను హీరో వేరే హీరోలతో నేను పోల్చుకోనని కూడా చెప్పాడు ఆయన.
అవునవును.
ఆయన మీటింగ్లో చెప్పారు. అలాగే మీడియాతో ఇంటరాక్ట్ అవుతున్నారు ఆయన.
అవును సార్, నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ కూడా వచ్చింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా తను చెప్పారు. అడిగితే అంటే ఆల్రెడీ పాలిటిక్స్లో రన్ అవుతున్నారు, ఇటు మూవీస్ కాబట్టి ఇంకా పాలిటిక్స్లో కంటిన్యూ అవుతూనే మూవీస్ చేస్తారా అంటే, లేదు నేను ఓజీ ఉస్తాద్ భగత్ సింగ్తో స్టాప్ చేస్తాను అన్నట్టు మాట అన్నారు కదా సార్.
అవును, అది కూడా చెప్పాడు కదా, నేను 2 గంటలే పనిచేశాను ఈ సినిమా కోసం, నా డైలీ యాక్టివిటీస్ ఎక్కడ ఇబ్బంది కలగలేదు.
అవునవును.
అంటే శాటిలైట్ ఛానల్స్ సపరేట్గా ఇంటర్వ్యూ ఇచ్చారు, యూట్యూబ్ ఛానల్స్కి సపరేట్గా ఇంటర్వ్యూలు ఇచ్చారు, అలాగే డైలీ పేపర్స్ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ స్థాయిలో ఇంటర్వ్యూలు ఇవ్వడం అనేది నేను చూడలే, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం సార్, అసలు చాలామంది షాక్ అయ్యారు అసలు నిజం చెప్పాలంటే.
ఈ 2-3 రోజులు కూడా దీని మీదే ఉన్నారు ఆయన, ఫోకస్ పెట్టారు.
అవును,
అంటే ఒక నిర్మాత కోసం ఒక హీరో ఈ స్థాయిలో ముందుకొచ్చి ప్రమోట్ చేయటం, రెమ్యూనరేషన్ తీసుకోకుండా అనేది ఒక చరిత్రలో నిలిచిపోయే అంశం ఇది.
చాలా నిజం సార్.
ఎందుకంటే ఒక నిర్మాత బాగుండాలి, నిలబెట్టాలి, నిర్మాత నిలబెట్టాలని తపన ఆయనలో కనిపిస్తుంది. రికార్డుల కోసం ఆయన తపించట్లా, రికార్డులనే ఫ్యాన్స్ కోసం, కానీ ఆయన నిర్మాత కోసమే తప్పించారు తప్పితే రికార్డుల కోసం కాదు.
అవును, అది నిజం సార్. మనకి నిన్న ప్రెస్ మీట్లో కానీ ఆల్మోస్ట్ మనకి మండే అనుకుంటా, మండే రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయింది, ఆ రోజు మార్నింగ్ ప్రెస్ మీట్ అయింది, మళ్ళీ at the same next day మనకి ఇంటర్వ్యూలు కూడా.
అవును, ఇంకా మీడియా అడిగినప్పుడు కూడా సినిమాలు చేస్తారన్నప్పుడు నిర్మాతగా మారుతారన్నారు ఆయన.
అవును.
నిర్మాతగా మారి సినిమాలు చేస్తాను, టైం ఉండదు కాబట్టి అనే మాట కూడా వచ్చింది.
సో అంటే నిన్న కొత్తగా ఇంకొకటి ఏంటంటే సార్, మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు, చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యారు, చాలా క్వశ్చన్స్ అడిగారు.
చాలా క్వశ్చన్స్ అడిగారు. అందుకే మేము ఇంటరాక్ట్ అయినప్పుడు వీళ్ళందరూ చాలా అడుగుతారు కాబట్టి, వివాదాస్పదమైన అంశాలు కూడా అడుగుతారు కాబట్టి
అవును. సో వివాదాస్పద స్పందంగా కూడా సో వెళ్ళాయి సార్, కానీ క్లియర్గా
వాడు అన్నిటి చెప్పారు. అందరికీ సరైన సమాధానం చెప్పుకుంటూ చక్కగా.
అవును.
ఇవాళ యూట్యూబ్ వాళ్ళకి ఎక్కువ ఇంగ్లీష్లోనే మాట్లాడాడు ఆయన. అంటే నేను అనుకోవడం ఏంటంటే పాన్ ఇండియా సినిమా కాబట్టి మన నార్త్లో పబ్లిష్ ప్రమోషన్స్ చేయలేదు కాబట్టి కనీసం అక్కడికన్నా ఇది రీచ్ అవుతుందనే ఉద్దేశంతో కూడా ఇంగ్లీష్లో మాట్లాడారు అనిపిస్తుంది నాకు.
అవునవును. సో ఒక తెలుగులో కాకుండానే టోటల్గా అంతా.
ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఇచ్చిన వాటిలో మరి ఎక్కువ ఇంగ్లీష్లోనే ఆయన కన్వర్సేషన్ సాగింది.
సో మరి మొత్తానికైతే ఎలా ఉండబోతుంది అంటారు సార్? ఈ రోజు నుంచి ఆల్మోస్ట్ మనం కొన్ని థియేటర్స్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్
నైటే రిపోర్ట్ వచ్చేస్తుంది సినిమా ఎలా ఉందనేది. ఇప్పటికే ఇన్సైడ్ టాక్ అయితే కొంత వచ్చేసింది.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సార్, సంధ్య థియేటర్, ఇటు దేవి, ఈ థియేటర్స్ అన్నీ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అక్కడ ఒక జాతర అనేది స్టార్ట్ అయిపోయింది సార్.
అంటే సంధ్యకు చేదు అనుభవాలు ఉన్నాయి కాబట్టి సంధ్యాని మనం మినాయం చేసుకుంటే మిగతా అన్ని చోట్ల కూడా జాతరలాగానే ఉంది.
ఓకే. అవునవును.
మరి ఎందుకంటే భీమ్లా నాయక్ తర్వాత బ్రో సినిమా తర్వాత చాలా కాలం గ్యాప్గా వచ్చిన సినిమా కాబట్టి పవర్ స్టార్ స్టామినా ఏ మేరకు ఉంటుంది సినిమాల మేరకు, సినిమాల పరంగా అనేది మనం హరిహర వీరమల్లుతో చూడబోతున్నాం. కొద్దిసేపట్లో మనకి రేపు ఎట్టా మనం రివ్యూ చెప్పబోతున్నాం కాబట్టి అదమ్మా.
ఓకే. ఇంకొక డౌట్ ఏంటంటే సార్, ఇప్పటి వరకు టికెట్స్ ఎంతవరకు బుకింగ్ అయ్యాయి అంటారు సార్? అసలు ఖాళీ ఉన్నాయంటారా ఒక్కటైనా?
లేదు అంటే వదులుతున్నాడు, ఒక్కొక్క థియేటర్ ఒక్కొక్క థియేటర్ వదులుతున్నారు, వెంట వెంటనే అయిపోతుంది. వాళ్ళు ఇట్లా ఓపెన్ చేయగానే థియేటర్ పెడతాడనమాట.
ఓకే.
ఇప్పుడు 10 థియేటర్లు అనుకున్నారు అనుకో సపోజ్ ప్రీమియర్ షోలకి, వాళ్ళు 11 థియేటర్ పెడుతున్నాడు. వాళ్ళు ఎప్పుడు పెడుతున్నారో తెలియట్లా. అది వెంటనే చూసుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటే దొరుకుతున్నాయి, లేకపోతే దొరకట్లా. అలా ఉంది మనకి. దాంట్లో Trending కూడా ఉంటుంది కదా, బుక్ my షోలో చూసుకుంటే మనకి గంటకి ఎన్ని టికెట్లు బుక్ అవుతున్నాయి అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అవునవును.
కాబట్టి అట్లా ఉంది. ఎందుకంటే సినిమాలు ఆల్టర్నేటివ్ సినిమా లేకపోవడం కూడా ప్లస్ అయిందని చెప్పాలి.
ఓకే సార్, మొత్తానికైతే ఎలా ఉండబోతుంది అంటారు రేపు? అసలు రేపు కాదు, ఈరోజు నైట్ నుంచి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈరోజు నైట్ నుంచి థియేటర్ దగ్గర అయితే జాతర ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
మన బోనాలు చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పవర్ స్టార్ జాతరలాగా మనకి చూడాలి.
ఇప్పుడు మళ్ళీ ఓకే, మొత్తం పవన్ మానియా నడుస్తుందంటారా సార్ ఇప్పుడంతా?
అంతే. అది ఎప్పుడైనా కొత్త సినిమా, ఒక స్టార్డమ్ హీరో ఉన్న సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా ఇది ఆ మేనియా ఉంటుంది.
ఓకే.
మన సంజయ్ థియేటర్లో పుష్ప 2కి ఏమేం జరిగిందో చూసాం.
అవును.
దాంతో కొద్ది జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రీమియర్ షోలకు అనుమతి ఇచ్చేటప్పుడు కూడా చెప్తున్నారు వాళ్ళు, మీరు ఆ కేర్ తీసుకోండి, ఎక్కడ ఎలాంటి జరగకూడదు అనేది.
అవునవును. ఓకే సార్, మొత్తానికైతే హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన టికెట్స్ బుకింగ్ ఎలా ఉంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే.